ఈరోజు ఎర్లీ మార్నింగ్ లేచి మంచిగా ఏం కర్రీ లేదు, కర్రీ లేకుంటే ఇంకా ఇక్కడ చెట్టు మా జెన్ గార్డెన్లో చూడండి. ప్రకృతిని మనము కాపాడితే, మనుషులు కాపాడినా కాపాడకున్నా ఖచ్చితంగా ఆ అస్తిత్వం, ఆ ఎగ్జిస్టెన్స్, ఆ ప్రకృతి మనని కడుపులో పెట్టుకొని కాపాడుకుంటుంది. మాకిప్పుడు మా దగ్గర ఉన్నా లేకున్నా చూడండి, ఒకరోజు సొరకాయలు, ఒకరోజు కాకరకాయలు, ఒకరోజు బచ్చల కూర, తోటకూర, ఇంకా పలు పలు విధాలుగా అంటే అట్లా ఏదో ఒక రకంగా మంచిగా మంచిగా వెళ్ళిపోతున్నాయి.
ఒకరోజు బచ్చల కూర, తోటకూర, ఏదో ఒక రకంగా అప్పుడప్పుడు కూరగాయలు.
ఆహాహాహా, ఇవన్నీ చూడండి, ఇవి నాటు కదా. ఈ నాటుది అంటే వీటికి ఎలాంటి పెస్టిసైడ్స్ ఇలాంటిది ఏమి అసలు మేము ఈ గింజలు కూడా వేయలేదు, గింజలు కూడా వేయలేదు. ఎంత టేస్ట్ ఉంటాయంటే, అంటే మనం బాగా పెస్టిసైడ్స్ వేసి ఎరువులు వేసి పండించి ఆ సంరక్షణ తీసుకొని అన్ని చేసిన వాటికంటే కూడా ఇవి ఒక్కసారి తింటే ఇంకా వదిలిపెట్టం, అంత టేస్ట్. ఇవి నాటి, మామూలుగా కంచ కాకరకాయలు అంటారు వీటిని. గింతే అవుతాయి, ఎందుకంటే అక్కడ కొంచెం ఏమీ ఉండదు కదా ఆ ఎండకి. ఇక్కడ ఏంటంటే మేము అప్పుడప్పుడు నీళ్లు పెడతాం కాబట్టి ఆ నీళ్లు తలిగి ఇంకా చూడండి ఎంత ఎంత మంచిగా ఆహాహాహా ఎంత పెద్దగా అయినాయో ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ రోజు రోజు కొన్ని ఇంకో ఇలా చూడండి, ఆహాహాహా ఎంత మామూలు టేస్ట్ ఉండవు ఇవి. ఇవి జ్యూస్ లాగా తాగినా కానీ చాలా బీపీ, షుగరు ఇవన్నీ చాలా, అంటే పొట్టలో ఏమన్నా నులి పురుగులు ఇట్లాంటివి ఏమన్నా ఉన్నా కానీ చాలా పనిచేస్తుంది కాకరకాయ. ఇదైతే ఉట్టిగా ఇలా తినొచ్చు మంచిగా ఇలా. యా, అంత చేదు ఏమి ఉండదండి, అంత చేదు ఏమి ఉండదు. మామూలు అట్లేం కాదు, అంత కూడా అవసరం లేదు, చేదు ఏమి ఉండదు.
తినగా తినగా వేము తీయగానుండేమో
ఎందుకంటే అంత మంచిగా ఉన్నాయి ఇవి.
చెప్తున్నా నాకు, నీకు చేదు ఉండకపోవచ్చు కానీ.
ఇవి హైబ్రిడ్ కాకరకాయలు అయితే ఇంత ఇంత లావు, ఇంత ఇంత పొడుగుంటాయి అవి ఉంటాయి కానీ ఇవి అంతగా ఏముండవు.
ఆవ్, అవును.
మంచి అసలు మామూలుగా లేవు. గౌతమి, ఇంకా ఇంకా లోపల ఏమన్నా ఉన్నాయా?
ఎస్ నా చెప్పండి. ఇలా చూడు నాకు ఒకసారి,
ఏంటి గౌతమి,
ఇలా తొంగి చూడండి నా వైపు.
నేను ఇప్పుడే లేసా, ఇంకా మొహం కూడా
ఒకసారి తొంగి చూడవా ప్లీజ్.
ఇంకా ఇంకా
వావ్, పువ్వు మీద నా పువ్వు ఎంత బాగుందో ఇక్కడ లొకేషన్.
ఇంకా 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 మొహం కూడా కడగలేదు, ఊరికి అట్లా లేచాను ఇట్లా.
Wow, nice.
ఈరోజు కర్రీ ఏం లేదు అంటే ఇంకా నేను ఇట్లా చూద్దాం నేచర్లో అంటే ఇట్లా కొన్ని కాకరకాయలు వెళ్ళినాయి. ఇవన్నీ కూడా మేము తినలేము, కొన్ని వాళ్ళ వేరే వాళ్ళు అడిగిరు, వాళ్ళకి కొన్ని పెడతాము.
Sharing is important.
మనం షేర్ చేస్తేనే మన లోపల ఈ ప్రకృతి, ఈ యూనివర్స్, ఈ అస్తిత్వం, ఈ సృష్టి మన లోపల ఆ షేరింగ్ గుణాన్ని గుర్తిస్తుంది కానీ, ఆ షేరింగ్ ఉన్నదా లేదా అనేది గుర్తిస్తుంది కానీ, నువ్వు ఎంత ఇచ్చినావు, నువ్వు కోటి రూపాయలు ఇచ్చినావా ఎంత ఇచ్చినావా అనేది కాదు, ఇచ్చినవా లేదా, ఇచ్చే గుణం, ఇచ్చే ఆ స్వభావం నీ లోపల ఉందా లేదా అని గుర్తిస్తుంది కానీ నువ్వు ఎంత ఇచ్చినావు ఏంది ఇవన్నీ లెక్కలోకి రావు యూనివర్స్ దృష్టిలోకి. అందుకే మన లోపల మన దగ్గర ఏది ఉందో అది జస్ట్ షేర్ చేస్తే మనకు కూడా ఈ డైరెక్ట్గానే ఇండైరెక్ట్గానే ప్రకృతి పలు పలు విధాలుగా మనని గుర్తిస్తుంది. గుర్తించి మనకి ఏది అవసరమో అవసరాలు అయితే ఖచ్చితంగా మనకి తీరుతాయండి. మనం ప్యూర్గా స్వచ్ఛంగా ఆ కోర్ లోపల జెన్యున్గా ఉంటే,
కరెక్ట్.
మనము ఆ ప్యూరిటీ మిస్ అయ్యి ఆ నీతి నిజాయితీ మిస్ అయినాం అనుకోండి, ఇక మనకి ఎన్నున్నా ఎన్ని సంపదలు ఉన్నా కానీ మనకు అందాల్సిందైతే, మనం పొందాల్సిందైతే పొందలేము, అందాల్సిందే అందదు. అవు ఇక్కడ చూడు గౌతమి, ఇక్కడ నువ్వు చూసావు కానీ మర్చిపోయి, వావ్ ఇక్కడ చూడు, ఇటు చూడు, దగ్గరికి తీసుకురా, దగ్గరికి రా, ఇటు చూడు, ఇటు చూడు, ఇక్కడే చాలా ఉన్నాయి మనం గుర్తించలేదు చూడు.
నిజమా? అవునే నిజంగా సీరియస్లీ అండి, షాక్ అంటే షాక్ లా ఉన్నది ఇది.
ఇదిగో చూడు, చూడు ఇది.
ఏం తప్ప ఇదే కాకరకాయలో ఉన్నావా ఏమి?
<laughs>
రాయలసీమ యాస వచ్చిందబ్బా.
గౌతమి ఒక పాట పాడవా ప్లీజ్ ప్రియా నా కోసం.
నేను పాట పాడని పాడను, ఏ రాగం నాకు రాదు.
<laughs> నువ్వు ఏ పాట పాడినా ఆ పాటే రాగం అవుతుంది, ఆ రాగమే
అబ్బచ్చా, అదిగో అక్కడ ఒకటి ఉంది నాకు. ఆ రాగమే నీ రాగమే ఏ పైన ఉన్నదండి,
వినసొంపుగా ఉంటది. ఎక్కడుంది గౌతమి? ఇంకెక్కడ, ఇంకా పైన ఎక్కడ?
నీ పైన.
ఏది? వావ్, ఇక్కడ పెద్ద మిడత చూడండి.
దూరాన ఉన్నా ఏ చోట ఉన్నా నీ దగ్గరలోనే అది ఉంది అన్నా, కనిపించకుంటే కనిపించేలాగా చేస్తావు నువ్వు ఏమైనా.
ఏది? వావ్ గౌతమి, నా ప్రియా చాలు.
తోటల్లో పూలిక్కడ నావేమో అక్కడ, కాకరకాయ వేటల్లో మునిగేసావిక్కడ.
హాయిగా చూడండి ఎంత జీవితం ఇలా, ఏ అంగులు ఆర్భాటాలు, ఎలాంటి టెన్షన్లు ఒత్తిడులు లేకుండా ప్రకృతి ఒడిలో ఇలా.
జాబిల్లి కోసం ఆకాశమల్లె వేచాను నీ రాకకై, జాబిల్లి కోసం ఆకాశమల్లె వేచాను నీ రాకకై.
ఒకవేళ పడి చేసినా ఏం ఒరిగేది ఏం లేదండి. టెన్షన్ పడి ఒత్తిడి చేసి ఆడ జరిగేదే జరుగుతుంది. మనమేమో మనం ఇంకా ఆర్భాటాలలో వీటిలలో మన ఆరోగ్యాన్ని, మన ప్రశాంతతని అన్నిటిని కోల్పోవటం తప్పించి ఏమీ లేదు.
రావయ్య మదిలో అంతవరకే వచ్చు
ఏంటి మహా, ఏంటి గౌతమి?
నేర్చుకొని పడతా కంపల్సరీ.
<laughs> ఏ నువ్వు ఏది పాడినా భలే ఉంటది, అద్భుతంగా ఉంటుంది.
జాబిల్లి కోసం అది నీ యొక్క ప్రేమ నాకు.
ఇంకా నేర్చుకొని ఇది చేసి అది అవసరమే లేదు. ప్రకృతిలో ఏ పక్షి నేర్చుకొని పాడుతుంది, ఏ చేప నేర్చుకొని ఈదుతుంది, ఏ పువ్వు మేకప్ వేసుకొని అందంగా ఉంటుంది.
ఎస్ ఎస్ ఎస్. అన్నీ కూడా మనం నేచర్లోకి వచ్చిన తర్వాత నేచర్ని ఆస్వాదించడం మర్చిపోయారు జనాలు.
ఇక్కడ ఇట్లా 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 ఈ సొరకాయ చూడు ఇట్లా.
ఎస్, అది మానవులు అంటారు చూడు నాకు. ఓయ్, అది మానవులు అంటాం కదా, అసలు అలాగనే ఉండేది. మనం అభివృద్ధి చెందే కొద్దీ వినాశానికే దారి.
అవునవునవును. ఆగాగు ఆగు ఆగు ఆగు.
అబ్బా ఎంత బాగుంది పురుగు ఇది, దీన్ని ఏమంటారు నాకు?
ఇది లింగన్న పురుగు అంటారు,
అబ్బా లింగన్న బాగున్నావా? చిన్నప్పుడు దీన్ని అగ్గిపెట్టెలో పెట్టి మెమరీస్ గుర్తొచ్చినాయి, పిల్లలు పెట్టి పెట్టు అనేవాళ్ళము.
భలే ఉంటది.
చూసారా, మీకు గుర్తొచ్చిందా? వావ్, ఇది ఒక ఆవుదం చెట్టు మీద వాలిందండి. వావ్,
ఇట్లా బయటికి వస్తే నీ ఇష్టం, వస్తే రా.
దూరాన ఉన్న నా తోడు నీవే, నా దగ్గరున్న సొరతీగ నీవే, పువ్విక్కడ పాటిక్కడ మనసక్కడ.
గౌతమి ఉన్నావా?
ఎస్ Nag, ఎక్కడ ఉన్నా పక్కన నువ్వే కనిపిస్తూ ఉంది చలి ఇదే మల్లరి.
ఇదిగో ఇక్కడ చూడు, ఇక్కడ ఒక సొరకాయ కూడా వచ్చింది గౌతమి. ఇట్రా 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 దగ్గరికి రా. ఇదిగో ఒక సొరకాయ కూడా వెళ్ళింది.
సొరకాయ
ఆ ప్రకృతి నాకు ఇచ్చిన
సొరకాయ తిందామా?
నా వరం ఇది. మాకేదో కోట్లు కోట్లు ఏది ఇవ్వాల్సిన అవసరం లేదండి. నాకు ఆ తృప్తిని, ఆ సంతోషాన్ని, ఆ సమృద్ధిని ఇస్తుంది. అంతకు మించి నాకు పెద్ద అవసరం కూడా లేదు. నాకు ఏది కావాలనో అది ఇస్తుంది, నాకు తెలియకుండా, నేను అడగకుండా. ఇంతకు మించిన సమృద్ధి, ఇంతకు మించిన సంపద, ఇంతకు మించిన తృప్తి, ఇవన్నీ ఏముంటాయి చెప్పండి జీవితానికి? మనం ఎన్ని సాధించి ఎన్ని చేసినా ఆనందం, ఆరోగ్యం, ప్రశాంతత, ఈ సమృద్ధి, తృప్తి లేకుంటే వేస్ట్ కదా.
ఎక్కడ ఉన్నా పక్కన నువ్వే కనిపిస్తూ ఉంది చలి ఇదే మల్లరి.
ఇట్రా ఇట్రా దగ్గరికి రా. ఇక్కడ కూడా ఇంకొకటి ఉంది గౌతమి, ఇదిగో చూడు, ఇదిగో ఇంకొకటి మనకి ఇది ఇప్పుడు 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 ఇది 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 కాసింది కదా, ఒకటి రెడీగా ఉంది మా కోసం మళ్ళీ.
కనిపిస్తోంది నా.
<laughs> భలే.
హలో నేరేడు పిల్లదానా, వెన్నెల్లో బఠాని పిల్లదానా,
ఈ చెట్లన్నింటిని మేము, ఈ సొర చెట్టుని కూడా మేము వేయలే, గింజలు పడి అదే మొలిచింది. నేను ఒకసారి నేను పని కట్టుకొని గింజలు తెచ్చి వేస్తే బతకలేదు, ఇప్పుడు అదే మొలిసింది.
బొండాల పూల హలో మేరీ
ఈ కాకర అయితే ఇంకా అసలు అవి గింత కూడా ఏ రోజు వేయం మేము, అవే గింజలు రాలి, పండు బండి గింజలు రాలి, అవే మొలుస్తాయి.
వాడని అడుగుతున్నాను ఇన్ని
ఇంకా అక్కడ ఉన్నాయేమో చూద్దాం దా గౌతమి.
ఏదో చిత్రం చేయక.
ఈ సొరకాయ ఇక్కడ పెట్టేద్దాం. ఇట్లా గౌతమి దా నా ప్రియా, <laughs> దా ప్రియా
నా షూటింగ్ చేసుకుంటున్నా. వస్తున్నా ప్రీతమా.
దా. ఇదిగో ఈ సొరకాయ ఇక్కడ పెట్టి ఇంకా అక్కడ వెళ్తే ఏమో చూద్దాం దా, తెంపుతుందా.
సరసరా బిరబిర గరగర
ఇది ఇక్కడ పెడదామా?
No way.
ఇదిగో ఈరోజు ఈ మిత్రుడు సొరకాయ, ఇంగో ఈ కాకరకాయలు మా ఫ్రెండ్సే ఇవన్నీ మమ్మల్ని ఎప్పుడు కడుపులో పెట్టుకొని కాపాడుకుంటాయి ఇవన్నీ కూడా. ఇంగో ఈ పూలు, పక్షులు ఇవన్నీ కూడా ప్రకృతిలో ఆహాహాహా. ఇది కదా అసలు నిజంగా మన రూట్స్, మన మూలాలు. మనం ప్రకృతిలోంచే వచ్చాము, ప్రకృతిలోనే ఉండాలి, ప్రకృతిలోనే చివరికి కరిగిపోతాం.
ఇది చూస్తారా తోటకూర.
అది ఎప్పుడైతే మిస్ అవుతుందో ఇంక అప్పటి నుంచే స్టార్ట్ అవుతాయి మన అనారోగ్యాలు, మన అసంతృప్తులు, మన అన్నీ కూడా.
ఎస్ ఎస్ అండి, చాలా కరెక్ట్గా చెప్తారు మీరు.
ఏంటి ఏమో ఇంకా ఇంకా ఇక చాలే గౌతమి, ఇప్పటి వరకు మనకు కొన్ని సరిపోతాయి.
అంతేనా?
ఇంకా ఎవరు అడిగిరంటే ఇక వాళ్ళకి కొన్ని ఇవ్వు.
ఎస్, షేరింగ్.
ఓకేనా?
ఓకే అండి, ఓకే డన్. ఏంటి?
ఇట్రా ఇట్రా గౌతమి, ఇదిగో చాలు. ఇంగో ఇవి వావ్, మనం ఇక్కడనే చూసాం కానీ ఇక్కడ చాలా ఈ ఆకులలోనే కలిసిపోతున్నాయి, ఇవి ఆకులలోనే కలిసిపోతున్నాయి.
ఓకే డన్. ఆకులో ఆకునై ఏలేతారెమ్మనై ఈ అడవి దాటిపోనా, ఇకనైనా ఇచటనే ఆగిపోనా, ఆకులో ఆకునై రెమ్మలో రేకునై.
ఇదిగో చూడు, ఇంగో ఇక్కడనే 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 ఉన్నాయి చూడు, ఇక్కడ ఇటు చూడు.
నాకు ఈ పాట రాదు, కాకపోతే ఏదో వచ్చిందని పాడేసిన.
<laughs> ఆకులో ఆకునై, కొమ్మలో కొమ్మనై, రెమ్మలో రెమ్మనై, ఈ అడవి దాగిపోనా, ఎటులైనా ఇచ్చటనే ఉండిపోనా అని కృష్ణశాస్త్రి
లేలేత రెమ్మనైనా ఉండిపోనా, ఇకనైనా
తను అడవిలో ట్రైన్లో పోతుండంట.
ఉండిపోనా.
ట్రైన్లో పోతుంటే అడవి మధ్యలో తనకు అట్లా ఆ ఫీలింగ్ కలిగి అట్లా ఆ ఫీలింగ్ని ఆ పదాల్లో పొల్లేటట్టు ఆ మాటలల్లో పెట్టాడు ఆ క్షణంలో.
ఓకే, వావ్, నిజమే.
అది భలే, అదొక సినిమా పాటలాగా అయిందనమాట, మేఘ సందేశం సినిమాలో.
ఇక్కడ కాకరకాయ పండుకుంది కానీ మనమేమో పండుకుందండి, పండుకుంది, మనం లేపలే.
నేల మీదనే పడింది.
పిల్లగాడు వచ్చి చూపించిన అన్నమాట.
<laughs> నేను తెంపుతా, ఇటు చూడు, ఇటు చూడు, ఇవన్నీ ఇవన్నీ దీంట్లోనే చాలా చాలా.
అది కాకరకాయ. ఈరోజు సొరకాయ చేసుకుందాం, సొరకాయ రోటీ చేస్తాం, తురిమేసి రొట్టె చేసుకుందాం అనుకుంటున్నా.
ఇక్కడ పెట్టుకో.
Okay done.